Everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి కోసం అయితే ఒక వీడియో చేస్తున్నాం. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్కి కొంచెం లైక్ చేస్తే ఇంకొంచెం మంచి వీడియో చేయడానికైతే ట్రై చేస్తాం. నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక సపరేట్ టీముని పెట్టి ఒక సపరేట్ వ్యవస్థనే నడిపించారు ఆయనను పప్పు అని నిరూపించడానికి. నారా లోకేష్ గారిని పప్పు అని నిరూపించడానికి అప్పుడు ఆయన రాజకీయాలకు కొత్త, ఆ టైంలో రాజకీయాలకు ఆయన కొత్తగా రావడం, అతనికి తెలుగు మీద అంత పట్టు లేకపోవడం, తెలుగు భాష మీద అంత పట్టు లేకపోవడం, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అతను కొంచెం బయట అతను అతను పెరిగిన వాతావరణం అతనంతా డిఫరెంట్. అసలు ఈ పాలిటిక్స్కి ఎప్పుడు కూడా అతను పాలిటిక్స్లో రాకముందు ఎప్పుడు పాలిటిక్స్లోకి ఎంట్రీ ఎంట్రీ కాలేడు, ఎక్కడ కూడా పాలిటిక్స్ గురించి మాట్లాడలేడు ఆయన. అటువంటి వ్యక్తిని పట్టుకొని అసలు ఎంత మంచిగా మాట్లాడినా, ఎంత పని చేసినా, ఏ పని చేసినా సరే కూడా అది తప్పు పప్పు అన్న కాడికి ప్రయత్నించడానికి వైఎస్ఆర్సీపీ చెయ్యని పని అంటూ లేదు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లు ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళు చేసేది ఒకటే, నారా లోకేష్ గారిని ఎక్కడ మళ్ళీ మనకి పిడిగా కూర్చుంటాడు అని చెప్పేసి ఇప్పటి నుంచే ఒక పప్పు పప్పు. నాకు తెలిసి రాహుల్ గాంధీ తర్వాత అంత ట్రోలుకు గురైన వ్యక్తి నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు రెండు వేల పద్నాలుగులో ఆయన మినిస్టర్గా ఉన్నా సరే కూడా అతని పర్సనాలిటీ పైన, అతను మాట్లాడే మాటల పైన రామ్ గోపాల్ వర్మ అంటే డైరెక్టర్ కూడా వైఎస్ వైఎస్ఆర్సీపీ దగ్గర డబ్బులు తీసుకొని నారా లోకేష్ గారిని ఎంత కించపరచాలో అంత కించపరి, ఎంత దిగజార్చాలో అంత దిగజార్చింది సినిమాలలో కూడా. అటువంటి వ్యక్తిని అసలు పప్పు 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 అంటే నారా లోకేష్ అన్నగాడికి తీసుకొచ్చారు వీళ్ళు. YS YSRCP Jagan and team ఒక వ్యవస్థ నడిచింది. అది అదేదో ఒక రోజులోనో రెండు రోజులో వచ్చేది కాదు. అది ఒక కంటిన్యూస్గా ఒక వ్యవస్థ. ఆయన ఏ పని చేసినా సరే కూడా అతని నడకపైన, అతని నవ్వు పైన, అతని మాట పైన ప్రతి ఒక్క దాన్ని ట్రోల్ చేయాలి. రాహుల్ గాంధీ తర్వాత అంత దారుణాతి దారుణమైన ట్రోల్కి గురైన వ్యక్తి ఎవరు ఉన్నారంటే నారా లోకేష్ గారు. అట్లా పప్పుగా ఒక పెద్ద ముద్ర వేసుకున్న లోకేష్ గారు ఇప్పుడు నిప్పు ఎట్లయిండు? అసలు ఇప్పుడు నారా లోకేష్ అంటే ఎందుకు ఒక్కొక్కరికి వణుకు పుడుతుంది? వైఎస్ఆర్సీపీలో ఎవరైతే చిన్న లీడర్ దగ్గర నుంచి పెద్ద లీడర్ జగన్మోహన్ రెడ్డి వరకు ఎవరైతే ఉన్నారో ఎందుకు నారా లోకేష్ గారు పెట్టిన రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నారు అనేది అయితే వీడియోలో తెలుసుకుందాం. అసలు నారా లోకేష్ గారు ఆయన చదువుకున్నది బయట, అది మనందరికీ తెలుసు. అతను వాళ్ళలాగా వీళ్ళలాగా తండ్రి పదవిని అద్దం పెట్టుకొని, చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నప్పుడు తండ్రి పదవిని అద్దం అడ్డం పెట్టుకొని అడ్డదిడ్డమైన పనులు చేయలే. ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇదే చాలా స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఎవరైతే తండ్రి ఒక ఎమ్మెల్యే అయితే చాలు నేను ఏం చేసినా నడుస్తుంది అన్న రోజుల నుంచి ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా లోకేష్ గారిని రాజకీయాల్లో కానీ ఏదన్నా కూడా ఇన్వాల్వ్మెంట్ చేయలేదు. నీకు చదువుకుంటున్నావు చదువుకో, నీ పని అదే, ఇప్పటికి నీ పని అదే, నువ్వు అదే చేసుకో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు తప్ప నేను చేయమను కదా ఇక్కడికి వచ్చి అడ్డదిడ్డంగా నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో, ఎవడేం చేస్తాడు చూస్తా అటువంటి మాటలు చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. అట్లా చెప్పకపోవడం వల్ల ఆయన ఎక్కువ రోజులు అక్కడ బయట దేశాల్లో ఉండడం వల్ల, అతనికి తెలుగు భాష మీద ఇక్కడ ఎక్కువ గ్రిప్పు లేకపోవడం వల్ల అతను తెలుగులో తడబడింది వాస్తవం. ఇది ఎవరన్నా కాదన్నా సరే మనుషులు మనమే రెగ్యులర్గా మాట్లాడేటోళ్ళమే ఒకసారి తడబడతాం. అటువంటిది తెలుగు భాష మీద అతనికి గ్రిప్పు లేదు, నేర్చుకోవాలని ట్రై చేసిండు. ట్రై చేసి కొత్త కొత్త ఒక్కొక్కసారి తప్పు ఒకటి అనాల్సింది ఇంకోటి అన్నాడు. అదేం పెద్ద ఘోరమైన తప్పు కాదు అది. బట్ దాన్ని అలుసుగా వైఎస్ఆర్సీపీ తీసుకొని జగన్ మోహన్ రెడ్డి గారు అండ్ వాళ్ళ టీం తీసుకొని సోషల్ మీడియాలో ఎక్కడ ఎక్కడ ప్రెస్ మీట్లలో ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా నారా లోకేష్ గురించి మాట్లాడారు. బట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇదే పని చేసారు వాళ్ళు. రెండు వేల పంతొమ్మిది వరకు అతను పవర్లు ఉన్నా సరే కూడా వీళ్ళు చేసిన ట్రోల్స్, వీళ్ళు షేర్ అయ్యి, వీళ్ళు ఎక్కడ చూడు యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూడు అవే ట్రోల్స్. అటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత అతనికి అతను ఒకసారి ఆలో అసలు ఆయన ఏం నిర్ణయం తీసుకుండో, ఎట్లా నిర్ణయం తీసుకుండో, ఎట్లా ఆయన ఆలోచన చేసుకుండో తెలియదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత అసలు ఏదైతే ఈ పప్పు అనే ముద్ర ఉందో దాని నుంచి ఎట్లా బయటికి రావాలి, నాలో ఉన్న మైనస్ని ఎవడైతే అలుసుగా తీసుకుని ట్రోల్ చేస్తుండో వాళ్ళందరికీ బుద్ధి చెప్పేలాగా నా బాడీ షేమింగ్ ఉండాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి అతను ఏదైతే ముందు ఈ పాలిటిక్స్లో ఇవి కూడా పాయింట్అవుట్ చేస్తారని తెలియక ఆయన ఏదైతే లైట్ తీసుకుండో వాటన్నింటినీ తీసుకొని అదే ఈరోజు నారా లోకేష్ గారిని నిప్పుగా తయారు చేసింది. ఈ అసలు ఇంకోటి ఇంకొక మాట చెప్పాలంటే ఎంతమంది అయితే ఒక వ్యవస్థ నడిపించి అతను పప్పుగా చేసిరో వాళ్ళ కృతజ్ఞతలు చెప్పాలి. వాళ్ళకి నారా లోకేష్ గారు అభిమానులు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు అభిమానులు కావచ్చు, టీడీపీ అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ thanks చెప్పాలి. వాళ్ళు అట్లా ట్రోల్ చేసినందుకే ఈరోజు ఆయన నిప్పయ్యి ఆయన నిప్పయిండు ఆయన నారా లోకేష్ గారును. అప్పుడు చాలామంది కేసీఆర్ కొడుకు కేటీఆర్ అట్లా ఇట్లా అని చెప్పేసి అప్పుడు, బట్ చంద్రబాబు నాయుడు కొడుకు ఏ ఇదేం లేదు అంత పప్పు ఉత్తుత్తిగానే, ఆయనకున్నంత తెలివి ఈయనకి లేదు, ఆయనకు మాట వేరు ఈయన మాట వేరు అని చెప్పేసి చాలామంది కంపేర్ చేశారు అప్పుడు. అప్పుడు పరిస్థితులు కూడా అట్లనే ఉన్నాయి. ఆ టైం బ్యాడ్ అన్నప్పుడు ఒకసారి అంటారు చూడు, అరటిపండు తిన్నా పన్ను ఇరుగుతుంది అన్నట్టు, అట్లా అప్పుడున్న టైంని టైం కూడా అట్లనే ఉంది అప్పుడు. బట్ కట్ చేస్తే ఈరోజు నారా లోకేష్ గారు నేషనల్ మీడియా ముందు ఆయన మాట్లాడుతుంటే ఆయనలాగా మాట్లాడమని చెప్పండి వేరేటోళ్ళని. ఇప్పుడు ఆయన తెలుగు గురించి మాట్లాడుతుంటే వేరేటోళ్ళని మాట్లాడమని చెప్పండి. అతను పాదయాత్రలో చేసిన మాటలు, పాదయాత్రలో ఇచ్చిన హామీల గురించి మాట్లాడుతుంటే ఇప్పుడు మాట్లాడమనండి. రామ్ గోపాల్ వర్మ అంటే ఒక డైరెక్టర్ కూడా డబ్బు కమ్ముడిపోయి దిగజారిపోయి నారా లోకేష్ గారిని డూప్లికేట్ క్యారెక్టర్లు పెట్టి దిగజార్చినా సరే కూడా ఇవన్నీ ఎదుర్కొని నిలబడి ఈరోజు IT మినిస్టర్గా, విద్యాశాఖ మినిస్టర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబడ్డాడంటే లోకేష్ అనే వ్యక్తి ఎంత మొండోడో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎంత కసి ఉన్నాడో, ఎంత పట్టుదలతో కృషి చేస్తే తప్ప ఈరోజు ఇన్ని ఎదుర్కొని ఈరోజు వచ్చి తండ్రి కష్టాలు ఉన్నప్పుడు నిలబడి తండ్రిని సీఎం చేసిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఎవరు అవునన్నా కాదన్నా. జగన్మోహన్ రెడ్డి గారి లాగా తండ్రి చనిపోతే సంతకాల కోసం వే వెయిట్ చేసే మనిషి కాదు. తండ్రిని జైల్లో పెడితే రాష్ట్రంలో పోరాడి కేంద్రంతో కేంద్రంతో మాట్లాడి ఢిల్లీ పోయి ఢిల్లీలో ఉండి తండ్రిని ఎంత ఎట్లా కాపాడుకోవాలి ఇటువంటి రాక్షసుల బారి నుంచి అని చెప్పేసి అప్పుడున్న పరిస్థితుల్లో అంత మెచ్యూరిటీతో ఎట్లా వచ్చిందని చెప్పేసి అంటే అది ఒక పెంపకం అనేది ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి పెంపకానికి అది నిదర్శనం. నేను పదవులు ఉన్నా కదా నీ ఇష్టం ఉన్నట్టు రెచ్చిపో అని చెప్పేసి అంటే ఇట్లా ఎంత దబ్బున మెట్లు ఎక్కితే అంత తొందరగా కిందకి దిగాల్సి వస్తుంది. లేట్ అయినా సరే కూడా ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కితేనే ఎప్పటికైనా అది నిలబడుతుంది, మనం నిలబడతాం, మనకు అది ఉంటుంది. అది ఎందుకంటే ఒక్కొక్క మెట్టు వచ్చినా ఎక్కుకొని వచ్చినాం కాబట్టి మనకు తెలుసు ఏ మెట్టు దగ్గర ఏముందన్నది. అడ్డదిడ్డంగా అదృష్టం కలిసి వచ్చింది కదా, టైం బాగుండు కదా, ఏదో మన టైం బాగుండి మీదికి వెళ్ళిపోయినా కదా అనుకుంటే కింద పడితే లెవెన్కి కూడా ఉండదు మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ అది ఉదాహరణలు చెప్పి అందరిని ఇది చేసే ఇది చేసే అది ఇంకో వీడియోలో మాట్లాడతా. బట్ ఎవరైతే నారా లోకేష్ గారిని పప్పు పప్పు అన్నారో వాళ్ళే నారా లోకేష్ గారిని నిప్పు చేసారని చెప్పేసి నేను అంటున్నా. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పిన దానిలో ఏమైనా కరెక్ట్గా ఉందా లేదా, ఇంకేమైనా మంచిగా నేను చెప్పింది ఏమైనా ఉందంటే మీరు కామెంట్ చేయండి, దానిలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకో మంచి వీడియోలు చేస్తాను కామెంట్లన్నీ తీసుకొని. నారా లోకేష్ నారా లోకేష్ గారు లాంటి ఒక మంత్రి దొరకడం ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టం. నారా లోకేష్ గారు ఆయన ఎంత కష్టపడుతుండో, రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి నారా లోకేష్ గారు రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేసి రాష్ట్రానికి పెట్టుబడులు, ఆయన పని ఒకటే, ఆయన దాశాంత ఒకటే, రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇవ్వాలి, పరిశ్రమలు ఎట్లా తీసుకురావాలి. ఆయన పడుకున్న అదే ఆయన మైండ్లో ఉంటుంది. ఆయన ప అసలు ఆయన విప్లవాత్మకమైన ఆలోచనలు ఎట్లున్నాయంటే ప్ర ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డ్యామేజ్ వల్ల అతను అనుకున్నది చేయడానికి కొంచెం లేట్ అవుతుంది తప్ప, లేకపోతే ఆయనకున్న ఆలోచనలకి ఈరోజు ఇంక ఎక్కడ ఉండాలి ఈ సంవత్సరంలోనే. అంత కసితో పనిచేస్తున్న నారా లోకేష్ గారికి అయితే మాత్రం ఆయన ఆయనలో మార్పు ఇది చాలామందికి ఇన్స్పిరేషన్ అని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నారా లోకేష్ గారి గురించి ఆ ఏదైతే బిఫోర్ నారా లోకేష్ గారు before two two thousand nineteen after two thousand nineteen ఇంకా ఇంకో మంచి వీడియో చేస్తా. ఛానల్ సపోర్ట్ చేయండి, మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు చేస్తాం. జై హింద్.